Friends, Pawan Kalyan new movie Sujeeth డైరెక్షన్లో ఇమ్రాన్ హష్మీ, pawan kalyan, ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా, శ్రియా రెడ్డి, అర్జున్ దాస్ వంటి తదితర మూవీ అయితే భారీ అంచనాలతో రిలీజ్ అయింది. షాకింగ్ విషయం ఏంటంటే O G movie first day world వైడ్గా వన్ ఫిఫ్టీ ఫోర్ క్రోర్స్ అయితే సాధించింది. ఇది pawan kalyan కెరీర్లోనే హైయెస్ట్ గ్రాసర్ అని చెప్పాలి. ఫస్ట్ భీమ్లా నాయక్ నూట యాభై ఎనిమిది కోట్లు అండ్ థర్డ్ ప్లేస్లో వచ్చేసి వకీల్ సాబ్ నూట ముప్పై ఏడు కోట్లు. ఇక og ఫోర్ డేస్లో నాలుగు రోజులలో ఎంత బడ్జెట్ వచ్చిందో ఇప్పుడు చూద్దాం. డే వన్ చూస్తే నూట యాభై నాలుగు కోట్లు అండ్ డే టూ చూస్తే మొత్తం నూట డెబ్బై ఒక్క కోట్లు. ఇందులో మన ఇండియాలో వచ్చేసి నూట మూడు ప్లస్ కోట్లు వచ్చే వచ్చాయి. అండ్ ఫారిన్ కంట్రీస్ విదేశాలలో చూస్తే మాత్రం నలభై ఏడు ప్లస్ కోట్లు అయితే వచ్చాయి. ఇక డే త్రీ మొత్తం కలెక్షన్ చూస్తే రెండు వందలకు పైగా వసూలు అయితే సాధించింది ఈ మూవీ. ఇక నాలుగవ రోజు వరల్డ్ వైడ్గా వసూలు సుమారు రెండు వందలకు పైగా రెండు దాదాపు రెండు వందల ఇరవైకి పైగా వసూలైతే రాబట్టిందని చెప్పవచ్చు. ఫోర్ డేస్లోనే నాలుగు రోజుల్లో టూ ట్వంటీ ప్లస్ క్రోర్స్ అయితే మూవీ అయితే గ్రాస్ చేసింది. ఇక og తో ఇతర హీరోల మూవీస్ కంపేర్ చేసి చూస్తే మాత్రం భీమ్లా నాయక్ వన్ ఫిఫ్టీ ఎయిట్ క్రోట్లతోటి అండ్ వకీల్ సాబ్ వచ్చేసి నూట ముప్పై ఏడు కోట్లు, గేమ్ చేంజర్ వచ్చేసి నూట ఎనభై ఆరు కోట్లు అయితే ఉంది. సంక్రాంతికి వస్తున్న మూడు వందల కోట్లు. og మూడు రోజుల్లోనే త్రీ డేస్లోనే రెండు వందల కోట్లకు పైగా వసూలు చేయడం. సంక్రాంతికి వస్తున్నాం తర్వాత og అయితే సెకండ్ ప్లేస్లో ఉంది, రెండో ప్లేస్లో ఉంది. అండ్ మొదటి రోజు హీరో విజయ్ లియో మూవీతో కంపేర్ చేస్తే మాత్రం ఇండియన్ హిట్ల ప్రకారం రికార్డులకు కూడా ఛేదించి ఏడవ అతిపెద్ద మూవీగా ఇది నిలిచింది. అండ్ ఇక og తెర వెనకాల కొన్ని రహస్యాలు ఇప్పుడు చూద్దాం. og ప్రీ రిలీజ్ ఈవెంట్కి pawan kalyan గారు కటానా పట్టుకొని వచ్చారు, చూశారు కదా. అప్పుడు జరిగిన ఒక సన్నివేశం ఏంటంటే ఎల్బీ స్టేడియంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే జరిగింది. pawan kalyan స్వయంగా కటానా పట్టుకొని స్టేజ్ పైకి అయితే వచ్చారు. అప్పుడు pawan kalyan సెక్యూరిటీ గార్డ్ ఒక ప్రమాదంలో అయితే పడ్డారు. pawan kalyan సెక్యూరిటీ గార్డ్కి కొన్ని గాయాలైనట్టు సోషల్ మీడియాలో కొన్ని వార్తలు అయితే వచ్చాయి. అండ్ కొందరు బెంగళూరు థియేటర్ ఫస్ట్ రోజే థియేటర్లో కటానాలతో పట్టుకొని ఫ్యాన్స్ స్క్రీన్ అయితే చించేయడం జరిగింది. అండ్ pawan kalyan రాజకీయాలు ఆల్రెడీ డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి ఆయన రాజకీయం పరంగా కొన్ని ముఖ్య పనులు ఉండటం వలన og మూవీ షూటింగ్ అయితే కొన్ని డేస్ అయితే పోస్ట్ పోన్ చేశారు. అంటే కొన్ని రోజులు ఆపేశారు. ఆపేసిన తర్వాత కొన్ని రోజులకు ఆ తర్వాత అయితే షూట్ అయితే మళ్ళీ జరిపారు. ముంబై మూవీ షెడ్యూల్ని ఈ ఇయర్లోనే కంప్లీట్ చేసి మూవీ అయితే రిలీజ్ చేశారు. అండ్ ఇప్పుడు కొన్ని og గురించి తెలియని విషయాలు చూద్దాం. og మూవీని సుమారు రెండు వందల యాభై కోట్లకు పైగా బడ్జెట్తో నిర్మించారు నిర్మాతలు. ఈ మూవీలో బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ ఫస్ట్ టైం Telugu లో విలన్గా చేయడం ఫస్ట్ టైం ఇది. అండ్ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ వచ్చేసి og ఆల్బంలో జపనీస్ హైప్తో వాసియో వాసి సాంగ్ను ప్రజెంట్ చేయడం ఈ సాంగ్ మూవీ థీమ్కు సూపర్గా సెట్ అయింది. And Bollywood star Jackie Shroff and Tamil hero Lal og లో కామియోలో కనిపించారు, మీ అందరికీ తెలిసిందే. ఇక సెంట్రల్ బోర్డు సిబిఎఫ్ఎస్సి og కి ఏ సర్టిఫికెట్ అయితే ఇచ్చింది. ఇది పవన్ కళ్యాణ్కి పద్నాలుగు సంవత్సరాలలో మొదటిసారిగా ఏ సర్టిఫికెట్ అయితే వచ్చింది. ఏ అంటే అడల్ట్ సర్టిఫికెట్ అని చెప్పవచ్చు. అడల్ట్ కానీ బ్లడ్ కానీ ఇట్లా నరకడాలు కోయడాలు ఉంటాయి కదా, దానివల్ల ఏ సర్టిఫికెట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ విషయాల్లో మీకు నచ్చిన విషయం ఏది కమెంట్లో చెప్పేయండి.